గోవింద గోవింద. ఈ నామం చాలా పవర్ఫుల్. అయితే ఈ నామం ఎలా వచ్చింది ఒక్కసారి మనం చరిత్రలోకి వెళ్దాం. వెంకటేశ్వర స్వామి తిరుమల నుంచి తిరుపతి వెళ్ళి అగస్త్యముని గోశాలకు వెళ్ళి నాకు ఒక గోవుని దానంగా ఇవ్వండి అని అగస్త్యమునిని వెంకటేశ్వర స్వామి అడగడం జరిగింది. అయితే అగస్త్యముని చాలా సంతోషం, వెంకటేశ్వర స్వామి గారు మీరు వచ్చి తిరుమల నుంచి తిరుపతికి వచ్చి గోవుని అడిగినారు, చాలా సంతోషం. కానీ గోవుని దానం చేయాలంటే కనుక సహధర్మచారిణి మీతో ఉన్నప్పుడే నేను దానం చేయగలను అని అగస్త్యముని వెంకటేశ్వర స్వామికి చెప్పడం జరిగింది. అయితే ఆయన వెళ్ళిపోయారు. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ వెంకటేశ్వర స్వామి సహ సహచర్మధారిణితో కిందకి రావడం జరిగింది. వచ్చి అగస్త్యముని గోశాల దగ్గరికి వచ్చి ఒక్కసారి ఆ గోశాలలో అడిగారు, ఇప్పుడైనా నాకు గోవునివ్వండి, నేను నా ధర్మపత్నితో నేను వచ్చాను అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అగస్త్యముని రాలేదు, ఆయన శిష్యులు ఉన్నారు లోపల. అయ్యా మీరెవరో నాకు తెలియదు, గురువుగారేమో ఇప్పుడు లేరు, సో నేను మీకు గోవుని ఇవ్వడం జరగదు అని చెప్పి చెప్పడం జరిగింది వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామికి చాలా కోపం వచ్చింది. మొన్నొస్తే నా ధర్మపత్ని లేకుండా ఇవ్వనని చెప్పారు, ఇప్పుడైతే మీ గురువు గారు లేరు అని చెప్పి ఆయన కోపంతో, చాలా కోపంతో అలా వెళ్ళిపోవడం జరిగింది. ఆయన అలా వెళ్ళారో లేదో అగస్త్యముని వచ్చారు. శిష్యుల్ని అడిగారు ఏమైందని. శిష్యులు చెప్పారు, వెంకటేశ్వర స్వామి వచ్చారు, ఆయన ఆయన ధర్మపత్నితో రావడం జరిగింది, గోవుని అడిగారు, నేను లేదని చెప్పాను అనగానే అగస్త్యముని కొంచెం తొందరపాటు కంగారు పడ్డారు. కంగారు పడి అయ్యో ఎంత తప్పైంది అని చెప్పి, సరే శిష్యులు మీరండి గోవులు తీసుకురండి అని చెప్పి శిష్యులు గోవులతో పాటుగా అలా ఆయన వెంకటేశ్వర స్వామిని వెతుక్కుంటూ వెళ్ళడం జరిగింది. వెంకటేశ్వర స్వామి కనుచూపు మేరలో కనబడగానే గో ఇంద, గో అంటే గోవు, ఇంద అంటే ఇదిగో అని చెప్పి గోయిందా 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 అని అరుస్తూ వెంకటేశ్వర స్వామికి ఈ గోవుల్ని ఇవ్వడం జరిగింది. గో ఇందా, గో అంటే గోవు, ఇందా అంటే ఇదిగో అని చెప్పి శిష్యులు గట్టి గట్టిగా అరుచుకుంటూ వెంకటేశ్వర స్వామిని ఫాలో అయ్యి ఆయనకి గోవులు ఇవ్వడం జరిగింది. అందుకే అప్పటి నుంచి వెంకటేశ్వర స్వామికి గోవింద అంటే చాలా ఇష్టం. గోవింద గోవింద. ఇది నచ్చిన వాళ్ళు గోవింద అని కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.